ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు పేరు పేరున, అదేవిధంగా ప్రింట్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. రేపు మొదటి అడుగు, అభివృద్ధిలో మొదటి అడుగు మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను వేదికగా ఇంద్రవెల్లి పోరాట స్ఫూర్తితోటి అభివృద్ధిని కూడా అట్టడుగున ఉన్నటువంటి, అభివృద్ధిలో అట్టడుగున ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా నుంచి అభివృద్ధిని ప్రారంభించేటువంటి బహిరంగ సభ రేపు 1:30 నుంచి మరి 4 గంటల వరకు ఇక్కడ జరగబోతుంది.
డౌన్ చేయ బిగ్ బిగ్ డౌన్ డౌన్ చేయ లోగో మొత్తం ఫేస్ కవర్ డౌన్ చేయ.
మొదట వారు కేస్లాపురంలోని నాగోబా దేవాలయంలోకి వచ్చి అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడ 1:30కు మరి మహిళా గ్రూపులతోటి ఇంట్రాక్షన్స్ ఉంటుంది, అంటే వారితో ముఖాముఖి కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా కొన్ని మహిళా సంఘాలకు సంబంధించినటువంటి వడ్డీ లేని రుణాల చెక్కులు కూడా అందజేయడం జరుగుతుంది. అక్కడ కొన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు సంబంధించినటువంటి స్టాల్స్ను కూడా వారు ప్రారంభించడం జరుగుతుంది. అదే కాకుండా నాగోబా టెంపుల్కి సంబంధించినటువంటి నూతనంగా ఇచ్చేటువంటి అభివృద్ధి కార్యక్రమాల పనులకు సంబంధించినటువంటి శంకుస్థాపన కూడా ఉంటుంది. మరి వారు పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత మొదటిసారి ఇంద్రవెల్లి స్ఫూర్తిగానే భారీ బహిరంగ సభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంలో మెస్రం వంశస్థులు నాగోబా జాతర నిర్వహించే పూజారులు వారు అడిగిన రూమ్ కోసం కూడా ఒక 30 లక్షలు వారు పర్సనల్గా డొనేట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళ సామాగ్రి పెట్టుకోవడం కోసం, పూజా కార్యక్రమాల నిర్వహణ కోసం దాన్ని కూడా రేపు ప్రారంభించడం జరుగుతుంది. ఆ తర్వాత మరి భూమి కోసం, భుక్తి కోసం, భూమి మీద పట్టాల హక్కులు కావాలని ఆనాడు పోరాడినటువంటి ఆదివాసీ అమరుల స్ఫూర్తిగా ఇంద్రవెల్లి స్మృతివనాన్ని చేస్తామని ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మొదటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునే కార్యక్రమంలో ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం దగ్గర మరి నివాళులర్పించి స్మృతివనంగా కూడా అనౌన్స్ చేసి శంకుస్థాపన కూడా చేయబోతున్నారు. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం హెవీగా ఉంది. దాన్ని కూడా మొన్న మా పంచాయతీరాజ్ శాఖలో రివ్యూ అయినప్పుడు సీఎం గారు ప్రత్యేక నిధులు ఇవ్వడానికి కూడా ఒప్పుకోవడం జరిగింది. అట్లా ఇంకా రోడ్ల శంకుస్థాపనలు, కడెం ప్రాజెక్టు ఉంది, ఇంకా 2-3 ఇతర ప్రాజెక్టులు కూడా వారు అనౌన్స్ చేయబోతున్నారు నిధులు. కాబట్టి అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాము. 1 o'clock కేస్లాపురం వస్తారు. అక్కడ దేవుణ్ణి దర్శించుకుంటారు, నాగోబా దేవాలయంలోకి వెళ్తారు, పూజారులతో కలుస్తారు, వారి యొక్క సమస్యలు తెలుసుకుంటారు. అక్కడ కొన్ని ఫౌండేషన్స్, అదేవిధంగా ఇనాగ్రేషన్స్ ఉన్నాయి. అవన్నీ అయిన తర్వాత మహిళా గ్రూపులతో మరి ఇంటరాక్ట్ అవుతారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం కాడికి వస్తారు. అక్కడ ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పించి స్మృతివనానికి సంబంధించినటువంటి ఫౌండేషన్స్ వేస్తారు. ఆ తర్వాత మరి 2 గంటలకు ఇక్కడ బహిరంగ సభ, 2-2:30కు బహిరంగ సభ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మరి ఆదిలాబాదు, ఉమ్మడి ఆదిలాబాద్ ప్రజలు, ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు, ఉద్యోగులు, అధికారులు అందరూ కూడా ఈ యొక్క పర్యటనను స్వాగతించాలని, అదేవిధంగా అభివృద్ధిలో వారు వేస్తున్నటువంటి మొదటి అడుగుకు మీ అందరి అడుగులు తోడు కావాలని, మీ అందరి సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ అందరినీ ఈ సభకు ఆహ్వానిస్తూ ఉన్నాం.